ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్ అక్క, ఎలా ఉన్నారు?
హాయ్ మా, బాగున్నా.
సో ఈ మధ్యలో అరేంజ్ మ్యారేజెస్ కూడా చాలా ఫెయిల్ అవుతూ ఉన్నాయి, మీరు చూసే ఉంటారు. సో దానిపైన మీ ఒపీనియన్ ఏంటి? అరేంజ్ బెస్టా లేకపోతే లవ్ బెస్టా?
నాకు తెలిసి అరేంజే బెస్ట్.
హ్మ్.
ఎందుకంటే ఆహ్, ఒకవేళ అరేంజ్‌లో కూడా గొడవలు రావని ఏం లేదు.
హ్మ్.
ఒకవేళ గొడవలు వచ్చినా కానీ ఆహ్, <smacks lips> అంటే రెండు వైపులా హ్మ్, పెద్దవాళ్ళు కూడా మాట్లాడుకొని ఏదన్నా కొన్ని సెటిల్మెంట్ చేయొచ్చు, సర్ది చెప్పొచ్చు.
హ్మ్.
సో అలాంటి అవకాశం ఉంటది. లవ్ మ్యారేజ్ అయితే అలా అవకాశం కూడా ఉండదసలు.
హ్మ్.
వాళ్ళకి. ఏమంటే మీకు నచ్చినట్టు చేసుకున్నారు కదా, మీ ఇష్టము అనే సిచ్యువేషన్స్ కూడా చాలా ఉంటాయి. సో అందుకని అరేంజ్ మ్యారేజే బెస్ట్.
అంటే ఇప్పుడున్న జనరేషన్‌లో మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు. స్కూల్‌లో లవ్ పుడుతుంది. ఇంటర్‌లో పెళ్ళి అంటున్నారు. డిగ్రీకొచ్చేసరికి డివోర్స్ అంటున్నారు. సో అసలు ఇప్పుడున్న జనరేషన్ ఎలా ఉందంటారు మీ ఉద్దేశం ప్రకారం?
ఇప్పుడున్న జనరేషన్ అంటే అసలు లవ్వే లేదు.
లేదు.
అస్సల.
ఓకే.
అస్సలు లేదు. ఇప్పుడు అసలు ఏ అంటే అదంతా అట్రాక్షను. ఏందంటే ఏ వాడికి ఒక పోరి ఉంది. ఆహ్, ఏ వాడికి ఒక దానికి ఒక పోరడున్నాడు.
హ్మ్.
నాకు కూడా ఉండాలి. ఇట్లా ఒకరిని చూసి ఒకరు చేస్తున్నారే తప్ప, అది మనస్ఫూర్తిగా అసలు లవ్ అంటే ఏంది అసలు తెలియని ఏజ్ వాళ్ళది.
హ్మ్.
ఇప్పుడున్న జనరేషన్ అంతా కూడా చూస్తుంటే తెలియని ఏజ్‌లో లవ్ పుట్టడం ఏందసలు? దానికి మీనింగే తెలియదు వాళ్ళకి.
హ్మ్.
అది లవ్ అని ఎట్లా అనుకుంటాం మనం? అట్లేదు కదా! మళ్ళీ ఏమనంటే గొడవలు, చిన్న చిన్న గొడవలకే విడిపోవడాలు. ఏ నువ్వు కాకుంటే ఇంకొకడు, నువ్వు కాకుండా ఇంకొకతి అన్న సిట్యుయేషన్‌కి ఎళ్ళిపోతున్నారు.
హ్మ్.
ఆహ్, ఆహ్, ఆ పేరు ఆ లవ్ అనే పేరు పెట్టుకొని ఆహ్, సర్వనాశనం ఇగ. ఆ ఫ్యూచర్ గానీ, చదువు పాడు చేసుకోవడము, ఆహ్, ఆహ్, తాగుడుకు అలవాటు పడడము, సిగరెట్ ఇవన్నీ ఇగ లేని లేనివన్నీ.
హ్మ్.
సో మొత్తం అదేమన్నా బాగుందా అసలు? అసలు మీనింగ్ తెలియదు వాళ్ళకి.
ఇప్పుడు లవ్ కాదంటే ఇవన్నీ లక్షణాలు చెప్పారు కదా! మరి నిజమైన లవ్ అంటే ఎలా ఉంటది?
నిజమైన లవ్ అంటే నాకు తెలిసి నేను చెప్తా. నిజమైన లవ్ అంటే గనక అది వాళ్ళకి కరెక్ట్ ఏజ్ రావాలి. బయట మనం బయటికెళ్ళామంటే సిట్యుయేషన్ ఏంది? ఎలా ఉండాలి? అంటే ఒక పర్సన్ మనల్ని ఇష్టపడుతుండు అంటే ఎట్లుంటారు వాళ్ళు?
హ్మ్.
అంటే మన ఎనకాల డబ్బు చూస్తారా? లేదు అంటే ఆహ్, నార్మల్‌గా వాడుకొని వదిలేయడానికా ఏంటి? ఇవన్నీ మనం క్యాచ్ చేయగలగాలి.
హ్మ్.
సో అవన్నీ మనకు అర్థం కావాలి. సో అట్లా నిజమైన లవ్ అంటే మన దగ్గర ఏం ఆశించరు అసలు. ఆహ్, ఎనక డబ్బుందా? ఆస్తులున్నాయా? ఏముంది? అనేది ఏం ఆశించరు. తన ప్రేమ, తన తోడు నాకుంటే చాలు.
అన్నట్టు అనుకుంటారనమాట. సో, అట్లాంటిది నిజమైన లవ్ అని నాకు తెలిసి నేను చెప్పేస్తున్నా.
అంటే ఫోక్ సింగర్స్‌ని ఈజీగా ట్రాప్ చేయొచ్చు. ఫోక్ సింగర్స్ దేనికైనా తొందరగా కరిగిపోతారు. ఫోక్ సింగర్స్ అండ్ యాక్టర్స్ కూడా.
ఓకే.
సో, అది నిజమేనా అక్క?
ఫోక్ సింగర్స్, యాక్టర్స్ అని ఏం లేదు.
అంటే ఈ మధ్య కాలంలో చూస్తుంటే చాలామంది విడిపోవడం కానీ, ఇందులోనే ఎక్కువ చూస్తుంటాం.
తా-
విడిపోవడం కానీ, చనిపోవడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి కదా! సో, ఎందుకు అలా జరుగుతుందంటారు?
అంటే ఫోక్ అనే ఏం లేదు. కాకపోతే బయట కూడా చాలా జరుగుతున్నాయి. కాకపోతే ఫోక్ అంటే మనం ఇక యూట్యూబ్‌లో ఎక్కువ కనిపిస్తుంటాం కాబట్టి తొందరగా బయట పడతది.
హ్మ్. హ్మ్.
ఆహ్, అట్లా అనమాట. సో, ఈ ఫోక్ అనేది కూడా నేను అంతే అనుకుంటా. <smacks lips> అంటే ఒక పర్సన్‌ని తొందరగా అట్రాక్ట్ అయ్యి నమ్మడము.
హ్మ్.
అది నిజమా? కాదా? అని తెలుసుకోకపోవడము. ఆహ్, ఇట్ ఆహ్, వాటి వల్లనే ఇవన్నీ జరుగుతున్నాయి.
హ్మ్. అంటే అమ్మాయిలే అలా ఉన్నారు అంటే అబ్బాయిలు లాస్ట్ ఇయర్ మనం చూసుకున్నట్టయితే శృతి. శృతి అసలు ఎందుకలా చేసింది అనేది చాలా మందికి డౌట్‌గానే ఉండిపోయింది. తనంతటికి తానే వెళ్లి చేసుకొని అంతా చేసింది. సరే అది లవ్ మ్యారేజ్ అనుకోవచ్చు. కానీ గడ్డం రాజు విషయానికి వస్తే ఇది ఇంట్లో వాళ్ళు చూసి చేసిన సంబంధం. అసలు ఆయన తీసుకున్న డెసిషన్ కరెక్టేనంటారా?
ఆహ్, గడ్డం రాజు విషయానికొస్తే ఆహ్, నాకు తెలిసిందైతే ఆహ్, తనది కూడా లవ్ లవ్ మ్యారేజ్ అంట. లవ్ అండ్ అరేంజ్ అనమాట.
హ్మ్.
So, love and arrange. ఇంకొకటేందంటే ఆ అమ్మాయి ఈ అబ్బాయిని ఒక్కడినే లవ్ చేసింది కాదు. అంతకుముందు కూడా చాలా ఎఫైర్స్ ఉన్నాయి. ఈ ఎఫైర్స్ అన్నిటిని కూడా లవ్ అని ఒక పేరు పెట్టేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
సో, అమ్మాయికి అంతకుముందు కూడా సంబంధాలున్నాయి. ప్లస్ ఈ రాజు వాళ్ళ అన్నయ్యని లవ్ చేసింది.
హ్మ్.
అది కూడా టాక్ వినిపిస్తుంది.
హ్మ్.
సో, ఇవన్నీ తెలిసి కూడా నాకు ఒక రకంగానైతే ఇవన్నీ తెలిసి కూడా ఆ అబ్బాయి ఎందుకు లవ్ చేసిండు ఆ అమ్మాయినని నాకొక క్వెషన్ మార్క్.
హ్మ్.
సో, అది నేను క్వెషన్ మార్క్ అనుకునే లోగానే అందులో నేను యూట్యూబ్‌లో విన్నది ఏందంటే పాయింట్ వాళ్ళ అమ్మ వాళ్ళు గాని, వాళ్ళ అన్నయ్య గాని మాట్లాడారు.
హ్మ్.
సో, అది విన్నా నేను. ఏ ఆహ్, మరి అన్నీ తెలిసి కూడా ఎందుకు లవ్ చేసిండు ఆ అమ్మాయినని ఆహ్, ఒక ఛానల్ వాళ్ళు అడుగుతుంటే వాళ్ళు చెప్పిన ఆన్సర్. నాకు ఆ అమ్మాయి నచ్చింది.
హ్మ్.
సో, నేను ఇప్పుడు ఇట్లా ఉంది గదా! నేను మ్యారేజ్ చేసుకుంటా. నేను ఇష్టపడ్డా. నాకు నచ్చింది కాబట్టి నేను చేసుకున్నాక నేను మార్చుకోగలుగుతా. నా కోసం మారుతది. ఇప్పుడు తను నన్ను ఇష్టపడుతుంది కాబట్టి నా కోసం మారుతది. నేను మార్చుకోగలుగుతా అన్న ఒక నమ్మకంతోని ఆహ్, ఇవన్నీ తెలిసినా కూడా ఆ అమ్మాయికి ఒక లైఫ్ అనేది ఇచ్చిండు.
హ్మ్.
సో, లేకపోతే తను మరి ఎవరైనా చేసుకుందురా? లేకుంటే ఆమె అట్లనే ఆమె లైఫ్ అట్లనే ఉండిపోతుండేనా మనకు తెలియదు.
హ్మ్.
సో, ఇతనైతే నా ఒక రకంగా చూస్తే ఆహ్, నిజమైన లవ్ అంటే ఇతనిదే అనుకుంటున్నా నేనైతే.
హ్మ్.
ఎందుకు అంటే అంతమందితోని ఆహ్, అంతమందిని లవ్ చేసినా గానీ సో, తెలియక చేసిందేమో! ఇప్పుడు నన్ను ఇష్టపడుతుంది. ఇప్పుడు నేను మార్చుకుంటా. నా కోసం తను మారుతది అన్న ఒక చిన్న నమ్మకంతోని ఆహ్, తను సిన్సియర్‌గా లవ్ చేసి చేసుకున్నాడు గదా! సో, అట్లా చేసుకున్నందుకు పాపం ఆ అమ్మాయి గూడా అర్థం చేసుకునేదుండే. మారేదుండే. అంత మంచిగా అర్థం చేసుకొని, నీ గురించి తెలిసి గూడా అన్నీ అడ్జస్ట్ అయ్యి, అలా ఎవరున్నారు ఈ రోజులల్లో అట్లా?
అస్సలుండరు.
ఆ! ఒక ఫోను కాల్ కొంచెం పక్కకెళ్ళి మాట్లాడినా, అమ్మా ఎందుకు అక్కడికెళ్ళి మాట్లాడినావు? ఏంటి? మెసేజ్‌లేంటి? అవేంది? ఇదేంది? ఫ్రెండ్స్‌తోని గూడా ఎక్కువ మాట్లాడనియ్యరు. సో, ఇట్లాంటి రోజులల్లా అన్నీ తెలిసి ఆ అబ్బాయి నీకు లైఫ్ ఇస్తున్నాడు అంటే, నువ్వు ఎంత బాగుండాలసలు.
హ్మ్.
హ్మ్. నాకు ఆహ్, ఈ సిట్యుయేషన్ కొన్ని కొన్ని చూస్తే అనిపిస్తది. కరెక్ట్ పర్సన్‌కి కరెక్ట్ దొరకరసలు.
హ్మ్.
అంత మంచిగున్నందుకు ఆ అమ్మాయి అర్థం చేసుకొనుంటే ఈరోజు వాళ్ళ లైఫ్ ఇంకా అసలు చాలా హ్యాపీగా ఉంటుండే.
అంటే ఇప్పుడు తను అది సూసైడ్ చేసుకోవడం వల్ల అసలేమన్నా సాధించినట్టున్నాడా?
సాధించినట్టు లేదసలు. ఇప్పుడు ఎందుకు అంటే ఎవరికి నష్టం ఇప్పుడు?
హ్మ్.
ఆయన లైఫ్ ఆయన పాడు చేసుకున్నాడు. ఇంకా పేరెంట్స్‌కి అది వాళ్ళు బతికినన్ని రోజులు కడుపు కోత. అదేంది ఆహ్, వాళ్ళు ఎప్పుడు ఇగ ప్రతి సెకండ్ వాళ్ళకి గుర్తొస్తూనే ఉంటాడు గదా!
హ్మ్.
ఎం అంత కష్టపడి పెంచి, పెద్ద చేసి, ఆ! ఆహ్, అయ్ అంతమందిని ఇష్టపడి ఆమె అట్లా తిరిగి ఉంది లాస్ట్ ఈయన దగ్గరికొచ్చింది అన్నా గాని వాళ్ళు ఒప్పుకున్నారు.
హ్మ్.
అంటే ఎంత ప్రేమ ఉంటే ఒప్పుకుంటారు వాళ్ళు గూడా పేరెంట్స్.
అవును.
కొడుకు మీద ఎంత ప్రేమ ఉంటే ఒప్పుకుంటారు. సో, ఇప్పుడు అంత ప్రేమ ఉన్న ఆహ్, అంత ఆ కొడుకుని మర్చిపోవాలంటే వాళ్ళకి ఎంత కష్టం అసలు.
హ్మ్.
ఆ గుండెలో బాధ మనం చెప్పలేనిది అసలు.
అంటే కాల్‌లో కూడా అదే వీడియోలో కూడా చెప్పాడు గదా! ఇల్లరికం అల్లుడు లెక్క అయిపోయినా అని జెప్పి. ఈయనకు ముందు తెలిసుండకపోవచ్చా అక్క మరి ఇల్లరికం అల్లుడు లెక్క ఎళ్ళడం అనేది?
అంటే మేబీ నాకు ఇవన్నీ అనుకోకపోవచ్చు అనుకుంటున్నా. ఎందుకు అంటే ఆ అమ్మాయిని ఇష్టపడ్డాడు గానీ, వాళ్ళక్కడికి రమ్మంటారు.
హ్మ్.
ఆహ్, నేనెళ్ళాల్సొస్తది అని ఆహ్, ముందే అనుకోకుండొచ్చు నాకు తెలిసి. ఒకవేళ అయినా సరే ఆహ్, అన్ని ఇబ్బందులు అంత టార్చర్ అని వీడియోలో చెప్పిండు గదా!
హ్మ్.
సో, అంత వాళ్ళకి పేరెంట్స్‌కి చెప్పినా, లేదు అంటే ఎవరికన్నా ఇప్పుడు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఫ్రెండ్స్‌కి ఎవరికన్నా చెప్పినా ఏదో ఒక సజెషన్ అని ఇస్తుండే.
హ్మ్.
లేదు అంటే అలాంటి దాన్ని వదిలేస్తే ఏమైతుంది?
హ్మ్.
ఆ!
అదే.
మెయిన్ అదే గదా! ఇప్పుడు వదిలేసి నీకు లైఫ్ లేదా? మంచి ఫ్యూచర్ ఉంది. ఎట్లమ్మా ఆ అబ్బాయి మంచోడు కాదు. ఆహ్, అడ్డదిడ్డంగా ఉంటాడు అన్నట్టు కాదు. నాకు తెలిసినంత వరకైతే మంచి నేమ్ ఉంది.
హ్మ్.
నాకు పరిచయం లేదు గానీ ఆహ్, చ సాంగ్స్ కూడా చాలా బా తీస్తాడు. అసలు యాక్టింగ్ చూడాలి మనము. చ మొత్తం నీలమైపోతాడు అందులో. సో, మంచి యాక్టర్‌గా నేముంది.
అవును.
మంచి పేరుంది. ఇప్పుడు ఇన్ ఇవి ఇంటర్వ్యూస్‌లలో చూస్తున్నా. వాళ్ళ విలేజ్‌కెళ్ళి గూడా కొంతమంది ఇంటర్వ్యూస్ తీసుకుంటున్నారు గదా!
హ్మ్.
సో, ఎవరు చెప్పినా అబ్బాయి మంచోడని వస్తున్నాయి.
హ్మ్.
టాక్ అయితే. సో, అంత మంచిగా తొందరపడ్డాడు చాలా అని అనుకున్నా నేనైతే.
హ్మ్.
ఎందుకంటే అలాంటి వాళ్ళకు వదిలేస్తేనే మళ్ళా నెక్స్ట్ ఎవరు కూడా చేయకుండా ఉంటారు. వాళ్ళకి అర్థమైతది.
హ్మ్.
అయ్యో! నేను మంచి పర్సన్‌ని, ఒక మంచి అబ్బాయిని కోల్పోయినా అనేది వాళ్ళకి అర్థమైతది. సో, అలా అర్థమయ్యేలాగా చేయాలి.
హ్మ్.
కానీ అతను చేసుకొని, అతను లైఫ్ పాడు చేసుకుంటే ఏం లాభం లేదు గదా!